నమస్తే, VTVPrimeకి స్వాగతం. Amaravati రాజధానిలో ఏం జరుగుతూ ఉంది? Amaravati రాజధానిలో జరుగుతున్నటువంటి అంశాలు ప్రతిదీ కూడా పారదర్శకంగా జరగడం లేదా? యాజ్ పర్ ఆర్టీఐ యాక్ట్ ప్రకారంగా ప్రభుత్వం నిర్వహించేటువంటి ఏ కార్యకలాపాలైనా సరే ట్రాన్స్పరెంట్గా ఉండాలి, పబ్లిక్కి అకౌంటబుల్ అకౌంటబుల్గా ఉండాలి. మరి ఇందులో అకౌంటబిలిటీ అనేది ఎంతవరకు ఉందనేటువంటిదే సందేహం. ప్రతిదీ కూడా గోప్యంగా రహస్యంగా జరుగుతున్నాయా? అసలు Amaravatiకి సంబంధించినటువంటి అంశాలు ఏ సిఆర్డిఏ ఏదైతే ఉందో అది ఆర్టీఐ తరఫున అడుగుతున్నటువంటి విషయాలకి వాళ్ళు సరైనటువంటి సమాచారం ఇస్తున్నారా లేదా అనే దాని మీద కూడా ఆర్టీఐ కార్యకర్తలు చాలామంది ప్రశ్నిస్తున్నారు. సరే, ఈ విషయాలన్నీ అలా ఉంచినట్టయితే తాజాగా ఒక అంశం బయటకు వచ్చింది. అది కూడా ఏంటి, ఒక జాతీయ ఇంగ్లీషు దినపత్రిక ద్వారా. అంతే తప్ప ప్రతి అంశాన్ని కూడా శూల శోధన చేసినట్టుగా చిలవల పలవలగా రాసేటువంటి పత్రికలు తెలుగు పత్రికల్లో మాత్రం ఈ వార్త రా రాలేదు. ఎందుకంటే ఈ వార్తల యొక్క పూర్తిగా కేంద్రీకరణ దేని మీద అంటే వైసీపీ వారి మీదే తప్ప నిజానికి డే టు డే జరిగేటువంటి పరిపాలన కానీ లేకపోతే ఆ అంశాల మీద కానీ ఉండవు. సరే, ఆ విషయాలన్నీ పక్కన పెట్టేస్తే అసలు Amaravatiలో ఏం జరుగుతుంది? Amaravati భూములు కలల రాజధానిగా రూపొందాలనేటువంటి దీంతో రైతులు ఇచ్చినటువంటి వేల ఎకరాలు ఆ భూసేకరణ అదంతా కూడా పూర్తయిందా? కాసేపు ఏమో పూర్తయిందంటారు, కాస్త ఏమో ఇంకా అవ్వాల్సింది ఉందంటారు. ఎందుకు ఇలాంటి విభిన్నమైనటువంటి ప్రకటనలు వస్తున్నాయి? ఈ ప్రకటనల నేపథ్యంలో ఆ వివాదాలు ఏమీ లేకుండా అంతా సజావుగా సాగు సాగుతుందా? మొత్తం ఆ గతంలో వచ్చిన వివాదాల వివాదాలన్నీ కూడా సద్దుమణిగిపోయాయా అంటే అలాంటిది లేదు, ఇంకా ఇదవుతున్నాయి. అంతే. ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ ఏంటంటే తాజాగా బయటికి వినవస్తున్నది ఏంటంటే భూసేకరణ తర్వాత మరింత భూమిని సేకరిస్తా ఉన్నప్పుడు ఆల్రెడీ భూములు ఇచ్చినటువంటి వారు వాళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు అనేది అయితే విని వినవస్తుంది. కానీ అది కూడా కాదు. అసలు గతంలో ఇచ్చామని చెప్పబడుతున్నటువంటి భూముల్ని మేము స్వచ్ఛందంగా ఇవ్వలేదనేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు అనేటువంటిదే తాజాగా వెలుగులోకి వచ్చింది. ఇందులో తీసుకున్నట్లయితే Mandadam గ్రామానికి చెందిన ఇద్దరు రైతులు పసుపులేటి జమలయ్య, కలపాల శరత్ కుమార్ తమ భూమిని బలవంతంగా వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు అని చెప్పని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ రైతులు ల్యాండ్ పూలింగ్ స్కీమ్లో చేరలేదు. అయినా సెప్టెంబర్ ఐదున APCRDA అధికారులు బుల్డోజర్లతో వచ్చి భూమి చుట్టూ వేసినటువంటి తమ పొలానికి సంబంధించినటువంటి ఫెన్సింగ్ మొత్తం కూడా కూల్చేశారని చెప్పని, ఆ తర్వాత ఈ భూమిని ఒక ప్రైవేట్ హోటల్ కంపెనీకి ఇచ్చేసామని చెప్పారు. మా భూమి ఏంటి, మా అనుమతి లేకుండా వేరే హోటల్స్ వాళ్ళకి ఇచ్చేటువంటి ఏమిటి అన్యాయం అని చెప్పిన వాళ్ళు వాపోతూ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేయడానికి ప్రయత్నం చేస్తే అక్కడ ఎఫ్ఐఆర్ నమోదు చేసుకోకుండా మీరు ఎల్పిఎస్లో చేరండి అని చెప్పిన వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చారు అని చెప్పని వాళ్ళు ఆరోపిస్తున్నటువంటి మాట. అయితే ఈ సమస్యను పరిష్కరించడానికి వాళ్ళు ముఖ్య కార్యదర్శి అంటే ప్రిన్సిపల్ సెక్రటరీకి, హోంమంత్రికి, ఇంకా పదిహేను మంది సీనియర్ సంబంధిత అధికారులందరికీ కూడా వీరు లేఖలు పంపించారు. అయినా కూడా ఫలితం లేకపోయిందని చెప్పని వారు చెప్తున్నారు. ఆ తర్వాత వారి యొక్క చివరి ప్రయత్నంగా ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు, వరల్డ్ బ్యాంకుకి లెటర్స్ రాశారు. అంటే ADB సేఫ్ గార్డ్ పాలసీస్ని అమలు పరుస్తుంటుంది. తర్వాత WorldBank కూడా కొన్ని నిబంధనలు ఉంటాయి. World bank social framework ప్రకారంగా కానీ, ADB సేఫ్ గార్డ్ పాలసీస్ ప్రకారంగా కానీ బలవంతపు భూసేకరణ అనేటువంటిది నిషిద్ధం. బలవంతపు భూసేకరణ ఉంటే వాళ్ళు దానితో ఎలాంటి కార్యకలాపాలు కూడా నిర్వహించరు. నిర్వహించిన తర్వాత అది ఏమవుతుందంటే దా వాళ్ళ యొక్క ఒప్పందానికి అది ఉల్లంఘన కిందకు వస్తుంది. కాబట్టి స్వచ్ఛందంగా రైతులు భూములు ఇవ్వటం తప్పనిసరి అనేటువంటిది అందులో ప్రధానమైనటువంటి క్లాజు. మరి ఈ రైతులు ఏం చెప్తున్నారు అంటే ఈ నిబంధనలని పూర్తిగా ఉల్లంఘించారు, మాకు సహాయం చేయకపోగా మా భూమిని, మా ఉద్యోగం, మా గౌరవం అంతా కూడా పోతున్నాయి, కాబట్టి ఇది చట్టవిరుద్ధం అని చెప్పని వాళ్ళు చెప్తున్నారు. ఇక చట్టాలకు సంబంధించిన చట్టపరమైనటువంటి అంశాలను కనుక మనం ప్రస్తావిస్తే హైకోర్టులో రెండు వేల ఇరవై రెండులో ఇచ్చిన తీర్పులో ప్రభుత్వం APCRDA ఇచ్చిన వాగ్దానాలను గౌరవించాల్సిందే అని చెప్పని చెప్పింది. అయితే సుప్రీంకోర్టు ఆ తీర్పులో కొన్ని భాగాలని కి స్టే ఇచ్చింది. ఇచ్చి బలవంతపు భూసేకరణ ఎక్కడా కూడా అనుమతి ఇవ్వలేదు. కానీ తాజాగా ఎల్పిఎస్లో చేరని ఒక వెయ్యి ఎనిమిది వందల ఎకరాలు కూడా సేకరిస్తామని చెప్పని ప్రకటించడంతో రైతుల్లో మరింత ఆందోళన పెరుగుతుంది అని చెప్పి చెప్తున్నారు. సో ఇలాంటి పరిస్థితుల్లో ఇదంతా కూడా ఎలా సజావుగా సాగుతుంది, వీళ్ళని ఎలా కన్విన్స్ చేయగలుగుతారు, కన్విన్స్ చేసి ఒప్పిస్తారా, అసలు ఎందుకు వాళ్ళ అనుమతి లేకుండా ముందుకు ముందే ఎందుకు ఇలాంటి పని చేశారు, తర్వాత అసలు కంప్లైంట్ ఇస్తే తీసుకోకపోవటం ఏంటి, వాళ్ళ యొక్క సమస్యల గురించి చేసినప్పుడు వాళ్ళని పిలిపించి ఎమికబుల్గా సెటిల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది తప్ప ఇంత రిలక్టెంట్గా రైతుల పట్ల వాళ్ళు ఆరోపిస్తున్నదే నిజమైతే ఎందుకు ఈ విధంగా చేశారు అంటే రైతుల కష్టాలు అన్యాయాలు ఇలాగే కంటిన్యూ అవుతాయా? ఈ Mandadam రైతుల పోరాటం ఇప్పుడు జాతీయ అంతర్జాతీయ దృష్టి దాకా కూడా వెళ్ళింది. దీ ఇంత దాకా తెగే వరకు లాగినట్టుగా ఇంత దాకా చేయాల్సినటువంటి అవసరం వచ్చింది. ఈ Mandadam నుంచి కంప్లైంట్ ఇచ్చినటువంటి ఈ ఇద్దరు రైతుల్లాగే ఇంకా మిగతా రైతులు కూడా ఉన్నారా? వీళ్ళ స్ఫూర్తితో వాళ్ళు కూడా ముందుకు వస్తారా? అసలు వీళ్ళ సమస్యలను ఎలా పల పరిష్క పరిష్కరిస్తారు? ఇవన్నీ కూడా ఇవిగా ఉన్నాయి. కాబట్టి ఇదేదో గుంభనగా గోప్యంగా ఉంచే కంటే అక్కడ జరుగుతున్నటువంటి అంశాలను ఎప్పటికప్పుడు కూడా ప్రజలకు తెలియపరిచి సమస్యలు ఏమైనా ఉంటే ఆ సమస్యలను ఎమికబుల్గా సెటిల్ చేయాలి తప్ప అధికారం మన చేతిలో ఉంది కదా అని బుల్డోజర్లతో ప్రతిదీ చేయాలి అనుకుంటే మాత్రం అది పొరపాటు. కాబట్టి దీన్ని తక్షణం దీని మీద ప్రభుత్వం కూడా స్పందించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. This is రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ అనేటువంటి దాని ప్రకారంగా ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి పౌరుడు కూడా ప్రభుత్వంలో జరుగుతున్న కార్యకలాపాలు తెలుసుకునే హక్కు ఉంది. కాబట్టి దీని పట్ల మీరు పారదర్శకత అనే దాన్ని ఉండ తెలియజేయాల్సిన, పారదర్శకంగా మీరు వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే దీన్ని ఆ రైతులు అసలు ఏం జరిగింది ఏమిటనే దాని మీద ప్రభుత్వ స్పందన కూడా తక్షణం ఉండాల్సినటువంటి అవసరం ఉందని మనం కోరుకుందాం. Thank you.
ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. VTVPrime మీ ఉత్తమాభిరుచుల సమ్మేళనం.